భారతదేశంలో నక్సలిజాన్ని అంతమొందించుకే భారతదేశం అంతా కూడా ఏకంగా వస్తుంది. అందు అందుకు కారణమైనటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మేమంతా కూడా స్వాగతిస్తున్నాం. వాళ్ళకి చేసినటువంటి ఏదైతే ప్రామిస్ ఉందో చివరిగా ఆ యొక్క నక్సలిజాన్ని అంతమొందించేందుకే వాళ్ళు ఏదైతే పూనుకున్నారో దానికి అంతా కూడా మేము స్వాగతిస్తున్నామంటూ కూడా ఈరోజు ఎంఎంఆర్ఐ ఆధ్వర్యంలో ఉస్మానియా దగ్గర ఉన్నటువంటి ప్రొఫెసర్ రామరెడ్డి ఆడిటోరియంలో ఒక స్పీకర్ అయితే మనతో పాటు ఉన్నారు. అసలు నక్సలిజం యొక్క ఒక ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి, భారతదేశంలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి స్థానం ఏ విధంగా ఉండబోతుందో కూడా వారి మాటల్లో తెలుసుకుందాం. సార్, నిజంగా నక్సలిజం అనే పదం లే ఇండియాలో లేకుండా చేస్తామన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇది సాధ్యం అవుతుందా అంటారా మీరు?
చాలా మటుకు సాధ్యమైందండి. నాలుగు వందల పదిహేను డిస్ట్రిక్ట్స్లో ఉన్న నక్సలిజం ఇప్పుడు ముప్పై ఆరుకి తగ్గింది. సో నక్సలిజం అనే కాన్సెప్ట్ ఎక్కడ మొదలైంది? భూములు లేవు, భూములు లేని వాళ్ళకి భూములు ఇవ్వాలని చెప్పి మొదలుపెట్టిన కొట్లాట ఇది. కాను సాన్యాల్ కానీ చారు మజుందార్ కానీ వెస్ట్ బెంగాల్లో మొదలుపెట్టారు. నక్సల్ బారి అని ఒక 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 టౌన్ ఉండే, అక్కడి నుంచి మొదలైంది. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో నక్సలైట్స్ ఉన్నారండి? లేరు. కేరళలో ఉన్నారా? లేరు. ఎందుకంటే ఫస్ట్ ల్యాండ్ రిఫార్మ్ తీసుకొచ్చింది రెండు రెండు రాష్ట్రాల్లో. మీరు ఒకసారి ఒకటి దగ్గర రెండు వందల ఏకర్లు ఉన్నాయి, ఇంకోటి దగ్గర ఒక ఏకర్ కూడా లేనప్పుడు వాడు తుపాకీ పట్టుకుంటాడు. వీడు వాడికి ఐదు ఏకర్లు ఇస్తే వాడు పొలం పెట్టుకొని పని చేసుకుంటాడు, వాడు తుపాకీ తీసుకోడు. ఇది ప్రాబ్లం. అట్లనే యంగ్స్టర్స్ ఉద్యోగం నుంచి చదువుకొని వచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వట్లని చెప్పట్లేదు, ఏదైనా ఉద్యోగం ఇవ్వచ్చు మీరు, కానీ ఉద్యోగం క్రియేట్ చేయండి, వాళ్ళు నక్సలిజంకి వెళ్ళరు. ఇప్పుడు జరుగుతున్నది అదే, మీరు చూస్తున్న దాని ప్రకారం ఇప్పుడు చూస్తున్నారు. ఇప్పుడున్న నక్సలైట్ లీడర్ పాత టైంలో కొండపల్లి, అప్పుడు ఆ టైంలో పీడబ్ల్యూజీ గ్రూప్ ఉన్నప్పుడు కొండపల్లి సీతారామయ్య కానీ మిగతా వాళ్ళు నక్సలైట్ లీడర్స్ ఉన్నారు. ఆ క్లాస్ పోయిందండి. గణపతి ఉన్నారు ఆ టైంలో, రామకృష్ణ ఇప్పుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ వాళ్ళు ఉన్న ఫిలాసఫీ పోయింది. ఇప్పుడు ఇప్పుడున్న లీడర్లు అంటే కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు గుంజుకోవడము, వాళ్ళు క్లాస్ ఎనిమీస్ అంటారు, వాడిని నాకు నచ్చడు వాడిని చంపే, పోలీసు వాళ్ళని చంపేసి. మీరు పోలీసు వాళ్ళని చంపితే పోలీసు వాళ్ళు మిమ్మల్ని చెప్తారు, అది న్యాచురల్. అది
అయితే ముఖ్యంగా మన సొసైటీలో ఉన్నటువంటి నక్సలిజాన్ని కావచ్చు, అంటే లేని నక్సలిజం కావచ్చు, మన సొసైటీలో ఉన్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి ఈ మావోయిస్టులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఉంతా కూడా వాళ్ళని ఏ రకంగా వాళ్ళను ప్రేరేపిస్తున్నారు. అక్కడ అడవిలో ఏదన్నా సమావేశం కావచ్చు, ఏదన్నా జరిగితే ఇక్కడ వీళ్ళు పేపర్ స్టేట్మెంట్ కావచ్చు, టీవీ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళ పేరు మీద అయినా కూడా మా భావాజాలం అంతా కూడా వేరు, వాళ్ళు వారు మేము వేరు అంటూ కూడా సిపిఎం. సో అంత ఆ యొక్క ఎలా చూస్తారు మీరు దాన్ని?
వాళ్ళు వేరు కాదండి, ఒకరే వీళ్ళందరూ. ఒకరు అడవిలో ఉంటారు, ఒక సిటీలో ఉంటారు, అంతే. అర్బన్ నక్సల్స్ అనేది అక్కడ తుపాకీ పట్టుకున్న మనిషిని గుర్తుపట్టచ్చు, సిటీలో గుర్తుపట్టలేము. అది వీళ్ళు ఇంకా డేంజరస్ అన్నమాట. వీళ్ళు పుస్తకాలు రాస్తారో, పాటలు పాడతారో, కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తారో, అకాడమిక్స్గా పనిచేస్తారో, ఏం చేస్తారో మనకు తెలియదు. కానీ వీళ్ళు చేస్తున్న పనులు ఇట్లాంటిది. మీరు ఏదైనా ఎన్కౌంటర్ జరగంగానే నేను చెప్పాను చూడండి, ఒక హైకోర్టుకి వెళ్ళిపోతారు, మా వాడు చంపేశారు, మీరు ఎంక్వైరీ ఆర్డర్ చేయను, ఇమ్మీడియట్గా జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒకటి పోతుంది, మెజిస్ట్రియల్ ఎంక్వైరీ పోతుంది ఒకటి. అట్లనే మీరు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ వీళ్ళు ఉంటారు అక్కడ. వీళ్ళు ఒక మొన్న కొరిగాంలో జరిగిన ఇన్సిడెంట్ కానివ్వండి, మొన్న మొన్న ఎన్కౌంటర్, కర్గా ఎన్కౌంటర్ ఛత్తీస్గఢ్ జరిగినప్పుడు కూడా ముఖ్యమంత్రిని వెళ్ళి కలిశారు, ఎన్కౌంటర్ ఆపండి అని చెప్పేసి. ముఖ్యమంత్రికి ఏ అథారిటీ ఉందండి ఎన్కౌంటర్ ఆపడానికి? లాంచ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఆయనేమో పెద్ద స్టైల్, నేను నేను ఆపేస్తానులే అని చెప్పి నేను చేయలేకపోయాను. తెలంగాణలో ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడే నక్సలిజంని మొత్తం వైపౌట్ చేశారు. ఇక్కడ ఆ టైం దాకా నక్సలైట్స్కి అప్పర్ హ్యాండ్ ఇచ్చారు. అది వ్యాస్ గారు ఉండొచ్చు, ఉమేష్ చంద్ర, చాలామంది వాళ్ళ జీవితాలు పోయినాయి దాంతో. కానీ ఎన్టీఆర్ గారు ఆ ఇచ్చి ఆ రోజు ఇచ్చిన పిలుపుకి నల్లమల మొత్తం ఖాళీ చేసి పడేశారు. ఇప్పుడు తెలంగాణలో నక్సలిజం లేదు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనుకోండి, ఇప్పుడు తెలంగాణ, ఇప్పుడు ఆంధ్ర ఏజెన్సీ ఏరియాలో కొంచెం ఉంది, కోరాపుట్ మన ఒరిస్సా వైపు. కానీ మొత్తం మిగతా అన్ని ప్లేసెస్ వచ్చాయి. ఛత్తీస్గఢ్లో డెబ్బై ఐదు సంవత్సరాల్లో బస్సు కూడా మొన్న బస్సు ఇప్పుడు పోతుంది. అంటే డెవలప్మెంట్ కాకూడదని నక్సలైట్స్ ఆబ్జెక్టివ్ ఉండే. కరెంట్ ఉండకూడదు, బస్సులు రాకూడదు, పిల్లలు చదువు ఉండకూడదు, స్కూల్ ఉండకూడదు. అది అన్నీ వచ్చినప్పుడు ప్రజలు వాళ్ళ దగ్గర స్కూల్కి వెళ్తారండి, నక్సలైట్ వైపు రారు వాళ్ళు.
ఇదే రకంగా చూసుకుంటే జార్ఖండ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఒడిశా ప్రాంతాలు ఏదైతే ఉందో అక్కడంతా మినరల్ రిసోర్సెస్ ఉన్నాయి. ఆ యొక్క మినరల్ రిసోర్స్ అక్కడ ఉన్నటువంటి ట్రైబల్ రైట్స్ కాబట్టి వాళ్ళని ఖాళీ చేయించేందుకే వీరంతా కూడా అక్కడ ఉన్నటువంటి మావోయిజాన్ని కావచ్చు, నక్సలిజాన్ని మట్టు పెట్టేందుకే ఆ యొక్క దోచుకు ఆ సంపదను దోచుకోవడానికి మాత్రమే బీజేపీ పూనుకుంది. లేకపోతే ఇన్నాళ్ళు లేనిది ఆ యొక్క బీజేపీకి ఏం అవసరం వచ్చిందంటూ కూడా సదరు అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇది ఈ యొక్క మినరల్ రిసోర్సెస్ మీద ఏం ఏం మాట్లాడతారు మీరు?
వేదాంత వాళ్ళు జార్ఖండ్లో ఉన్న మినరల్ రిసోర్సెస్ బీజేపీ వాళ్ళు వచ్చినా కాదు కదా. నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి కోల్ బెల్ట్ ఉన్న ధన్బాద్ వైపు కానీ బీహార్ వైపు కానీ బీజేపీ వాళ్ళు వచ్చినప్పుడు వచ్చిందా? కాదు కదా. వేదాంత బీజేపీ వచ్చినప్పుడు వచ్చిందా? కాదు కదా. అగ్రి మినరల్ రిసోర్సెస్ ఉంటుంది, ట్రైబల్ రైట్స్ ఉంటుంది. మీరు నెగోషియేట్ చేయండి, వాళ్ళకి చెప్పండి మీరు తీసుకోండి రిసోర్సెస్, మాకు పెద్ద కాలేజ్ కట్టియండి, ఒక మెడికల్ కాలేజ్ కట్టియండి, ఒక స్కూల్ కట్టియండి, మాకు ప్రతి గ్రామంలో ఒక పిహెచ్సి పెట్టండి, వాళ్ళు చేసిస్తారు మీకు. వాళ్ళకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ వచ్చేస్తుంది. అది మీరు నెగోషియేట్ చేస్తున్న తెలియలే. అదేమవుతుందంటే ఈ నడిమిట్లో ఈ మిడిల్ మ్యాన్ వచ్చేస్తారు, అర్బన్ నక్సల్. ఏ వాళ్ళని వద్దు, వేదాంత వాళ్ళని కొట్టండి, చంపేసేయండి, వాడు వెళ్ళిపోతాడు, వాడు ఇంకా ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ పని చేసుకుంటాడు. సో మనం చేయాల్సింది ఏంటంటే నెగోషియేషన్. కా సరే వాళ్ళు ఉంటారు, నెసరీ మినరల్స్ కావాల్సిందే మనకి. సో అట్లన్న పరిస్థితుల్లో ఏం చేయొచ్చు నెక్స్ట్ నెగోషియేట్ చేయాలి. మాకు నేను చెప్పినట్లు మెడికల్ కాలేజ్ కానీ పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు కట్టిస్తారు, అక్కడ ఉన్న పిల్లలు చదువు వచ్చేస్తుంది, వాళ్ళు బయటపడతారు ఈ పావర్టీ నుంచి. ఇది చేయాలన్నమాట.
ఇప్పటికే ఒక నక్సలిజాన్ని కావచ్చు, మావోయిస్టులు కేవలం బూటపు అంతకాలతోటే మమ్మల్ని చంపేస్తున్నారు. అటు ఎన్హెచ్ఆర్సీ అంటే నేషనల్ హ్యూమన్ రైట్స్తో పాటు శాంతి చర్చలకు రావాలంటూ ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా లేఖ రాయడం అటువంటి జరుగుతున్నాయి. అంటే ఈ యొక్క విధానాన్ని ఎలా చూడవచ్చు? బీజేపీ దీన్ని ఏ విధంగా వ్యతిరేకిస్తుందంటే?
రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ ఎంసీఆర్ హెచ్ఆర్డీ ఇన్స్టిట్యూట్లో టాక్స్ పెట్టారు, రామకృష్ణ లాంటి వాళ్ళు వచ్చారు. నక్సలైట్స్ ఎందుకు చేస్తారు ఇదంటే రీగ్రూపింగ్ అంటారు వాళ్ళ స్ట్రాటజీలో. వాళ్ళు మొత్తం వాళ్ళు కొట్టేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఒక రెండు నెలలు దొరికింది అనుకోండి, రీగ్రూప్ చేస్తారు, ఫ్రెష్ రిక్రూట్మెంట్ తీసుకుంటారు, తుపాకీలు కొనుక్కుంటారు. ఈ రెండు నెలలు వీళ్ళు నెగోషియేట్ నడుస్తుంటే ఒక పక్కన. ఇది నెక్ ఎక్కడైనా బొలివియాలో నడిచిందా కానీ వియత్నాంలో నడిచిన ఎక్కడైనా ఈ నెక్స్ట్ బ్రేక్ తీసుకున్నప్పుడు వాళ్ళు రీగ్రూప్ చేస్తారు.
ఇదే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన దానికి ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారికి మార్పు ఏమొచ్చిందని చెప్పండి. ఇది బీజేపీ ప్రభుత్వం ఉన్నారని చెప్పి మేము మాట్లాడతామని చెప్పి ఏం కాదు. Central government policy next March కల్లా నక్సలిజం ఉండదని చెప్పి అమిత్ షా గారు చెప్పారు. బహుశా అది ఆయన చాలా టాల్ అజెండా. కానీ at least next agenda next కాకుండా దాని నెక్స్ట్ సంవత్సరం అయినా నక్సలిజం చాలా మటుకు పోయింది. ఇప్పుడు నెక్స్ట్ టాప్ లీడర్స్ అందరూ పోయారు నక్సలిజం, వాళ్ళకి టాప్ లీడర్స్ లేరు మావోయిస్టులు ఇప్పుడు. కానీ ఇప్పుడు కూడా చూడండి, బీహార్ ఎలక్షన్లో వాళ్ళకి పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు వస్తాయి. ఎట్లా వస్తుంది అది అంటే వాళ్ళకి ఆ ఏరియాలో సపోర్ట్ ఉంది. నక్సలైట్స్ అని కాదు, అది సిపిఐ ఎంఎల్, అది వాళ్ళకి ఫ్రంట్ ఆర్గనైజేషన్ అది. సో అక్కడ మీరు అది చేయండి, you come into the legislature, మీరు పార్టీ పెట్టి మీరు ఎలక్షన్ గెలవండి, అది చేయండి. అది కాకుండా తుపాకీలు పట్టుకొని వాన్ చంపేస్తా వీని చంపేస్తా అంటే ఎట్లా ఉంటుందండి? అదే ప్రాబ్లం.
ఓవరాల్గా చెప్పండి, ఈరోజు జరిగినటువంటి సమావేశానికి గల కారణాలు ఏంటి? నిజంగా మీరు దీన్ని స్వాగతిస్తున్నారా? ఒకవేళ అమిత్ షా చెప్పినటువంటి ఈ యొక్క మార్చ్ కల్లా ఏరివేత ఏదైతే స్టార్ట్ అవుతుందో, ఎండ్ అవుతుందో, అది కనుక జరగకపోతే ఇంకేమైనా మోటో, ఇంకేమైనా ఫైనల్ కాల్ ఏమైనా ఉంటుంది బీజేపీది ఓవరాల్?
ఇవాళ జరిగిన ఇవాళ జరిగిన ఇక్కడ ఉన్న మీట్లో చాలా మటుకు నేను కూడా సాయికృష్ణ గారిని మాట్లాడుతూ మేము ఇంకో మీడియా కాన్సెప్ట్ నుంచి ఇంకోటి అర్బన్ నక్సల్స్ గురించి మాట్లాడాం. కానీ నక్సలిజంలో ఫిలాసఫీ ఏంటి అనేది చాలామందికి తెలియదు. మన వాళ్ళకి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న కార్యకర్తలకే తెలియదు నక్సలిజం ఫిలాసఫీ ఏమి ఉండే, ఒరిజినల్ ఫిలాసఫీ. అదే చెప్తా, కాను సల్యాన్ కానీ చారు మజుందార్ వాళ్ళు ఉన్నప్పుడు ఫిలాసఫీ ఉన్నాయి. అది భూమి ఉండొచ్చు, అది రైట్స్ ఉండొచ్చు, ల్యాండ్ రైట్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అదంతా మారిపోయింది మొత్తం. వాళ్ళు అక్కడి నుంచి బయటకు వచ్చి ఇప్పుడు కాంట్రాక్టర్ని బ్లాక్మెయిల్ చేయడం, కాంట్రాక్టర్ వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకోవడం, ఇదే నడుస్తుంది. సో ఈ ప్రాబ్లం కాకుండా డెవలప్మెంట్ తీసుకురావాలి ఈ పిల్లలకి, ఇక్కడున్న పిల్లలకి. ఎందుకంటే ఈ జనరేషన్కి తెలియదు ఏం జరిగిందని. మాలాంటి వాళ్ళు చూశారు, జార్జ్ రెడ్డి డెడ్ బాడీ చూసిన మనిషి నేను, నాకు తెలుసు ఏం జరిగింది ఆ టైంలో ఇక్కడ. సో ఆ పరిస్థితులు ఇక్కడ ఉంటుండే, ఉస్మానియాలో ఉంటుండే నేను కూడా. సో ఆ అప్పుడున్న పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితి మారిపోయింది చాలా మటుకు. ఇట్లాంటి అప్గ్రేడేషన్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటే బాగుంటుంది. ఇక్కడున్న పిల్లలకి ఈ జనరేషన్కి చెప్పియాలన్నమాట డెఫినెట్గా. మంచి ఒక మూవీ ఇది, మంచి ఇనిషియేటివ్. వీళ్ళందరినీ వెళ్ళి రేపు నెక్స్ట్ లైట్స్ని కొట్టమంటలేదు, వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది ఏం జరుగుతుంది ఏం జరిగింది అనేది. Thank you.
Right, ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎటువంటి శాంతి చర్చలకు తావులేదు. ఏ కేవలం అమిత్ షా చెప్పినటువంటి డెడ్ లైన్ ఏదైతే ఉంటుందో మార్క్స్ మార్క్సిజం కావచ్చు, అక్కడ నుండి నక్సలైట్లను ఏరివేత సిద్ధమైనటువంటి బీజేపీ ప్రభుత్వం తన కర్తవ్యం నెరవేర్చేలా మేమంతా స్వాగతిస్తున్నాం. దీనికి పూర్తి మద్దతు మా తరఫున ఉంటుందంటూ కూడా ఇక్కడ ఉండే స్పీకర్ చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఆనాటి కాలంలో ఉన్నటువంటి నక్సలిజం కావచ్చు, ఆనాటి కాలంలో ఉన్నటువంటి మావోయిజాన్ని ఈ యొక్క నక్సలైట్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టులు పాటించడం లేదు. కేవలం బూటకు హంతకాలతో బూటపు అక్కడ ఉన్నటువంటి ప్రాంతానంతా కూడా డెవలప్ చేయకుండా వాళ్ళంతా జీవనోపాధి గడుపుతున్నారు. అక్కడ డెవలప్మెంట్ అడ్డుకుంటున్నారు అన్నట్టు మాత్రమే బీజేపీ యొక్క ఈ యొక్క కార్యాచరణ రూపం అందుకుంటుందని చెప్తున్నారు. అదే రకంగా మావోయిజానికి సంబంధించినటువంటి, నక్సలిజానికి సంబంధించినటువంటి జార్ఖండ్ కావచ్చు, ఒడిశా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతాలంతా కూడా డెవలప్ చేయడానికి మేము ముందుకు వస్తుంటే అక్కడ నుండి ఆదివాసులను కావచ్చు, ట్రైబల్స్ని రెచ్చగొట్టి అక్కడ నుండి ప్రాంతానంతా కూడా సెక్యూర్ చేస్తున్నారు. ఆ యొక్క విధానాన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఆ యొక్క విధానాన్ని మేమంతా కూడా డీల్ చేస్తున్నది. ఆ యొక్క బీజేపీ పార్టీని మేమంతా స్వాగతిస్తున్నాం. రానున్న రోజుల్లో ఇది కాస్త జరగకపోయినా ఇది ఫుల్ ఫ్లెడ్జ్గా అయ్యేంత వరకు బీజేపీ దీన్ని వదిలేదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.